Kadapa జిల్లా ముద్దనూరు మండలంలోని కోడిగాండ్లపల్లెలో విషజ్వరాలు రోజురోజుకు విజృంభిస్తున్నాయి. వైద్యాధికారులు గ్రామంలో పర్యటించి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసినా జిల్లాలో జ్వరాలు అదుపు చేయలేని పరిస్థితి నెలకొంది. ఈ గ్రామంలో 20 రోజులుగా విషజ్వరాలు పట్టి పీడిస్తున్నాయని స్థానికులు, అధికారులు తెలిపారు. దాదాపు 30 నుంచి 40 మంది పిల్లలు జ్వరాల బారిన పడ్డారని వారు తెలిపారు. చాలామంది పిల్లలకు రక్త కణాలు తగ్గిపోవడంతో డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయని స్థానికులు తెలిపారు. మద్దునూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మరికొందరు కర్నూలు, తాడిపత్రి, పొద్దుటూరులలో వైద్య చికిత్స పొందుతున్నారని తెలిపారు. గండికోట జలాశయం బ్యాక్వాటర్ గ్రామానికి అతి సమీపంలో ఉండటంతో దోమలు విపరీతంగా ఉన్నాయని, దీంతో జ్వరాలు ప్రబలుతున్నాయని ప్రజలతో పాటు వైద్యులు తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో డిఎంహెచ్ఓ వైద్య సిబ్బందితో గ్రామంలో పర్యటించి ప్రజలకు, సిబ్బందికి పలు సూచనలు ఇచ్చారు.
ఆ జాలకాడు చూడు పెట్టిందో ఇంత ఘోరంగా చేస్తుంటే మేము ఉందుమా పోతామా? అక్కడేమో బాగా తీసుకొని అందరినీ నప్పిస్తారు, మమ్మల్ని అటు ఎడతోట తొవ్వెట్టి పోము. ఇంత బాధలు పెట్టాలన్నా మంతలా పనులు చేసుకుని పనులు లేకపోయా, పిల్లలకు ఎక్కడికైనా పడే దారి లేకపోయా, ఇన్ని సాట్లు ఇన్ని తిప్పలు పెట్టంటే మంతలా బంగపోయినట్టుంది. కడప పోవాలా, ఆనాటి దగ్గరికి పోవాలా. భూమేశ్వరుడు వచ్చి చూసినాడే అయిపోగా అర్థం కాదా?